Hi all, welcome to my YouTube channel. So ఈరోజు ఈ వీడియోలో మీ పర్సన్ యొక్క feelings ఎలా ఉన్నాయి ఈరోజు అని చెప్పేసి అయితే చూద్దాము. అంటే మార్నింగ్ నుండి ఆ పర్సన్ ఎలా ఫీల్ అవుతున్నాడు అనేది అయితే చూద్దాము. సో వీడియోలోకి వెళ్ళే ముందు మీలో ఎవరైనా Personal readings కావాలి అని అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో నేను WhatsApp number, email I D and Instagram I D ఇచ్చాను. సో మీరు నన్ను ఎక్కడైనా కాంటాక్ట్ అవ్వచ్చు. అండ్ అంతేకాదు, ఎవరైనా tarot కార్డ్ నేర్చుకోవాలి అని చెప్పేసి అనుకుంటున్న వాళ్ళు కూడా నాకు వాట్సాప్లో మెసేజ్ చేయొచ్చు. నేను మీకు అసలు కోర్సులో ఏమేమి ఉంటాయి, నేను మీకు ఏమేమి నేర్పిస్తాను, ఎలాంటి ఫెసిలిటీస్ ఉన్నాయి అని చెప్పేసి మొత్తం డీటెయిల్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దాని తర్వాత మీకు ఇష్టం అని అనుకుంటే మీరు జాయిన్ అవ్వచ్చు. ఫస్ట్ అయితే మీకు నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం నాకు వాట్సాప్ మెసేజ్ అయితే చేయండి. నేను డిస్క్రిప్షన్లో వాట్సాప్ నెంబర్ అయితే ప్రొవైడ్ చేస్తున్నాను. ఓకే, సో ఇది సారీ సో వీడియోలోకి వెళ్దాము. ఈ వీడియో కలెక్టివ్ రీడింగ్, అందరికీ అన్ని మెసేజెస్ రెజినేట్ అవ్వకపోవచ్చు. కొంత నేను కమెంట్స్లో చూశాను, మా పర్సన్ నుంచి కాల్ రావట్లేదు, ఇంకా కాల్ చేయట్లేదు, మాట్లాడట్లేదు అని చెప్పేసి చెప్తున్నారు. సో నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మీరు ప్లీజింగ్ ఎనర్జీలో ఉంటే మీ రీయూనియన్ అనేది లేట్ అవుతూనే ఉంటుంది. మిమ్మల్ని మీరు చేంజ్ చేసుకుంటేనే మీ రీయూనియన్ అనేది చాలా త్వరగా అవ్వడానికి అయితే పాసిబిలిటీ ఉంటుంది. అందరికీ ఒకేసారి అయితే రీయూనియన్ అవ్వదు. ఎవరికి ఏ టైంలో డివైన్ టైమింగ్లో అవ్వాలి అని ఉంటే ఆ టైంలో అవుతుంది. అంతకంటే ముందే అవ్వాలి మీకు రీయూనియన్ అంటే మిమ్మల్ని మీరు చేంజ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో దానికోసం నేను సెల్ఫ్ ఇంప్రూవ్మెంట్ వీడియోస్ చేసి వాటిని అయితే చూడాలి. సో నేను అబ్జర్వ్ చేస్తున్నాను, లవ్ రీడింగ్స్కి ఎక్కువ వ్యూస్ వస్తున్నాయి, సెల్ఫ్ డెవలప్మెంట్ వీడియోస్కి ఎక్కువ వ్యూస్ రావట్లేదు. బట్ స్టిల్ మీకు అవైతే చాలా చాలా యూజ్ అవుతాయి. సో ఒకసారి అయితే చూడండి సెల్ఫ్ డెవలప్మెంట్ వీడియోస్ అయితే. మీరు మళ్ళీ మీరు చేంజ్ చేసుకుంటేనే మీ సిచ్యువేషన్స్ అయితే చేంజ్ అవుతాయి. సో అందులో నో డౌట్, మిమ్మల్ని మీరు చేంజ్ చేసుకోండి, మీ పర్సన్ని మీరు మేనిఫెస్ట్ చేయండి. ఓకే, సో చూద్దాము మీ పర్సన్ feelings ఎలా ఉన్నాయి అని చెప్పేసి అయితే. Temperance, okay, Strength, okay, Ten of Pentacles, nice, Knight of Pentacles, okay, Eight of Pentacles, The star. So me person ఈరోజు ఏంటంటే కొంచెం లోన్లీగా ఫీల్ అయ్యారు అన్నట్టయితే ఇక్కడ చూపిస్తుంది. అండ్ not only that, చుట్టూ సరౌండింగ్స్లో ఎంతమంది ఉన్నా కూడా వాళ్ళందరి నుంచి దూరంగా వెళ్ళిపోయి ఒంటరిగా టైం స్పెండ్ చేయాలి అన్నట్టయితే అనుకున్నారు. అంటే ఏంటంటే మిమ్మల్ని మిస్ అవుతున్న ఫీలింగ్ అయితే ఈ పర్సన్కి వచ్చింది. అండ్ not only that, ఈ పర్సన్ చాలా ఎమోషనల్ ఇంబ్యాలెన్స్గా ఫీల్ అవుతున్నాడు. దాన్ని కంట్రోల్ చేసుకోవాలి అన్నట్టయితే అనుకుంటున్నారు. అంటే ఏంటంటే మీతో మాట్లాడాలి, మీతో టైం స్పెండ్ చేయాలని చెప్పేసి చాలా ఉంటుంది ఈ పర్సన్కి. అంటే ఎమోషనల్గా ఈ పర్సన్ చాలా డిస్టర్బ్ అవుతున్నారు. మీరు దూరం అయినందుకు కొంచెం అన్హ్యాపీగా కూడా ఫీల్ అవుతున్నారు. ఎందుకు అని అంటే మీ పర్సన్ మీతోటి ఒక ఫ్యామిలీని, ఒక హ్యాపీ లైఫ్ని అయితే ఇమాజిన్ చేసుకున్నారు. సో అది బ్రేక్ అవ్వడం వల్ల మీ పర్సన్ అయితే ఈరోజు లోన్లీగా ఫీల్ అయ్యారు. అండ్ ఈ పర్సన్ బ్యాలెన్స్ అయితే తన లైఫ్లో తీసుకురావాలన్నట్టయితే చూస్తున్నారు. అంటే మేబీ ఎక్కువ ఎమోషనల్ అవ్వకుండా ప్రాక్టికల్గా కూడా ఆలోచించాలి అన్నట్టయితే చూస్తున్నారు. And not only that, me person స్ట్రెంగ్త్ని అయితే గెయిన్ చేసుకోవాలన్నట్టు అనుకుంటున్నారు. ఇదైతే స్ట్రెంగ్త్ కార్డ్ అయితే చాలా చాలా రీడింగ్స్లో వస్తూ ఉంది. మీ పర్సన్ అయితే చాలా ఇన్నర్ స్ట్రెంగ్త్ని అయితే గెయిన్ చేసుకోవాలన్నట్టయితే అనుకుంటున్నారు. అది ఎందుకో మరి తెలియదు, తన కెరీర్ రిలేటెడా లేకపోతే మిమ్మల్ని రీచ్ అవ్వడానికా అనేది అయితే చూడాలి. ప్రజెంట్ అయితే ఈ పర్సన్ స్ట్రెంగ్త్ గెయిన్ చేసుకోవాలి, బ్యాలెన్స్ మెయింటైన్ చేయాలి, మీతో ఒక హ్యాపీ ఫ్యామిలీ అయితే ఉండాలి అన్నట్టయితే థింక్ చేస్తున్నారు. అండ్ not only that, ఒక లోన్లీనెస్లో కూడా మీ పర్సన్ ఉన్నారు. ఇక్కడ చూసారా, bottom of the deck ten of wands వచ్చింది. అంటే ఒక కంప్లీషన్ ఆఫ్ the cycle అనమాట. సో న్యూ బిగినింగ్ కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. అండ్ ఒక హోప్తో కూడా ఉన్నారు. ఇక్కడ చూసారు కదా స్టార్ కార్డు. సో ఒక హోప్ కూడా ఉంది ఈ పర్సన్కి ఈ కనెక్షన్లో. ఈ కనెక్షన్లోనే కాదు, మీ పర్సన్ కెరీర్ రిలేటెడ్ కూడా సమ్ అదర్ లైఫ్లో కూడా మీ పర్సన్ అయితే ఒక హోప్ తోటి ముందుకైతే వెళ్తున్నాడు. మేబీ పర్సన్ సిచ్యువేషన్స్ మీతో దూరం అయినప్పటి నుంచి మంచిగా లేవు అన్నట్టయితే నాకు చూపిస్తుంది. అఫ్కోర్స్ ఇక్కడ మీకు నో కాంటాక్ట్ సిచ్యువేషన్ అయితే చూపిస్తుంది. If in case no contact situation లేకపోయినా కూడా మీరు సరిగ్గా మాట్లాడట్లేదు అని అనుకున్న వాళ్ళకి ఈ మెసేజెస్ అయితే చాలా చాలా రెజినేట్ అవుతాయి. సో మీ పర్సన్ అయితే తను కొంచెం ఎగ్జాస్ట్ అయ్యి ఉన్నారనమాట. తన పర్సనల్ లైఫ్లో కానీ మీ కనెక్షన్లో కానీ అన్నిట్లోనూ తను సాటిస్ఫాక్షన్గా ఫీల్ అవ్వలేదన్నమాట. అంటే మీరు దూరం అవ్వడము, ఆ పర్సన్కి ఏదో సంథింగ్ లాస్ అవ్వడం, అంటే కెరీర్లో కానీ ఏదైనా కానీ అనుకున్న గ్రోత్ రాకపోవడం, ఏమైనా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాం, ఇవన్నీ ఉన్నా కూడా ఈ పర్సన్ ఎలా ఆలోచిస్తున్నాడు అంటే మీరు దూరం అయిన తర్వాతనే ఈ పర్సన్కి ఇవన్నీ అయ్యాయి అన్నట్టయితే ఆలోచిస్తున్నారు. సో ఒక హోప్ తోటి అయితే ముందుకు వెళ్తున్నారు ఈ పర్సను. సో చూద్దాము ఇంకా ఈ పర్సన్ feelings ఎలా ఉన్నాయి ఈరోజు అని చెప్పేసి.
Judgement, two of wands and page of wands. ఈ పర్సన్ ఏదో చాలా ప్యాషనేట్ ఎనర్జీ తోటి చేయాలి అన్నట్టయితే అనుకుంటున్నారు ఒక పనిని. సో అది ఏదైనా కావచ్చు, మీ రిలేషన్లో న్యూ బిగినింగ్ అయినా కావచ్చు, అట్ the same time ఈ పర్సన్ కెరీర్ రిలేటెడ్ అయినా కావచ్చు, ఏదో ఒకటి సంథింగ్ ఈ పర్సన్ అయితే చాలా ప్యాషనేట్ ఎనర్జీ తోటి ఒక వర్క్ చేయాలి అన్నట్టయితే అనుకుంటున్నారు. అది రిలేటెడ్ టు కెరీర్ అయినా కావచ్చు, ఆర్ ఎల్స్ మీ కనెక్షన్ గురించి అయినా కావచ్చు, ఏ దాంట్లోనూ న్యూ బిగినింగ్ గ్రోత్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ఈ పర్సన్ ఈరోజు. సో ఈ పర్సన్ ఎనర్జీస్ ఈరోజు కొంచెం ఏమంటారు లోన్లీగా ఫీల్ అవ్వడము, లోగా ఫీల్ అవుతున్నారనమాట ఈ పర్సన్. సో నాకు ఎనర్జీస్ అయితే రిఫ్లెక్ట్ అవుతున్నాయి, మేబీ అందుకేనేమో నా వాయిస్ కొంచెం చిన్నగా వస్తున్నట్టుంది. Six of pentacles, okay, wheel of fortune, wow nice, knight of wands. ఈ పర్సన్ feelings ఏంటంటే ఈరోజు ఈ పర్సన్కి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ని చేంజ్ చేయాలి అన్నట్టయితే ఆలోచిస్తున్నారు. అది కూడా చాలా తొందరగా చేంజ్ చేయాలి అన్నట్టయితే ఆలోచిస్తున్నారు. అంటే ఏంటంటే ఇప్పుడు మేబీ ఇందాక చెప్పాను కదా, ఆ పర్సన్కి కొంచెం నెగిటివ్ సిచ్యువేషన్స్ ఉన్నాయి, నెగిటివ్ జరుగుతుంది ఆ పర్సన్ లైఫ్లో అన్నట్టు. సో ఆ పర్సన్ ఏంటంటే వీటన్నిటిని అంటే ఈ సిచ్యువేషన్ అన్ని బ్యాడ్ సిచ్యువేషన్ అన్నిటినీ పాజిటివ్గా టర్న్ చేయాలి అన్నట్టయితే ఆలోచిస్తున్నారు. అది కూడా చాలా త్వరగా చేయాలి అన్నట్టయితే ఆలోచిస్తున్నారు. దానికి డొనేషన్స్ కూడా యూజ్ అవుతాయి అన్నట్టు ఈ పర్సన్కి రియలైజేషన్ అనేది వచ్చింది. సో దానివల్ల మేబీ మీ రీయూనియన్ త్వరగా అవుతుంది అన్నట్టయితే ఈ పర్సన్ థింక్ చేస్తున్నారు. మేబీ ఈ పర్సన్కి వేరే వాళ్ళు ఎవరైనా చెప్పడం కానీ, లేకపోతే ఏదో tarotreading కానీ ఆ పర్సన్ చూడడం కానీ, లేకపోతే వేరే వాళ్ళు ఎవరైనా సజెషన్స్ ఇవ్వడం కానీ, అంటే డొనేషన్స్ చేస్తే మీకున్న ప్రాబ్లమ్స్ పోతాయి అని చెప్పేసి ఎవరైనా చెప్పడం కానీ ఇలా చేసినట్టున్నారు ఆ పర్సన్కి. సో ఈ పర్సన్ ప్రజెంట్ అయితే అంటే ఈ రోజు అయితే ఇలా ఆలోచిస్తున్నారు. సో ఏస్ ఆఫ్ స్వర్డ్స్ నేను ఇందాక చెప్పాను కదా, ఏదో సమ్ న్యూ బిగినింగ్ కోసం అయితే ఈ పర్సన్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. Death, rebirth, queen of cups. Okay, ఈ ఇందులో అయితే పర్టికులర్గా ఇక్కడ పెన్ టెన్ ఆఫ్ పెంటకిల్స్ వచ్చింది కదా, ఒక హ్యాపీ ఫ్యామిలీ అని చెప్పేసి, దానికి ఈ పర్సన్ న్యూ బిగినింగ్ చేయాలన్నట్టయితే అనుకుంటున్నారు. అంటే కంప్లీట్ ట్రాన్స్ఫర్మేషన్ ఉండాలి కనెక్షన్కి అన్నట్టయితే ఫీల్ అవుతున్నారు. అది కూడా రిలేటెడ్ టు ఎమోషన్స్, అంటే పక్కా మీ కనెక్షన్ గురించి అయితే ఈ పర్సన్ న్యూ బిగినింగ్ చేయాలన్నట్టయితే అనుకుంటున్నారు. ఇక్కడ దేని గురించి, కెరీర్ గురించి అన్నా కావచ్చు, లేకపోతే రిలేషన్ గురించి అయినా కావచ్చు అన్నట్టు అన్నాను కదా వాండ్స్ కార్డు. ఇక్కడ ఏంటంటే కప్స్ తోటి క్లియర్గా చెప్తుంది మీ కనెక్షన్లోనే న్యూ బిగినింగ్ ఉండాలి అంటే ఈ కనెక్షన్లో ఇప్పటివరకు జరిగిందంత ఏదో జరిగిపోయింది, అదంతా వదిలేసేసి ఒక న్యూ బిగినింగ్ అయితే పాజిటివ్ న్యూ బిగినింగ్ అయితే ఉండాలి అన్నట్టయితే ఆలోచిస్తున్నారు. అండ్ not only that, ఈ పర్సన్ మీకు తన feelings ఇప్పటివరకు ఎక్స్పె సారీ మీ పర్సన్ ఇప్పటివరకు తన feelings మీతోటి ఎక్స్ప్రెస్ చేయకుండా ఉండింటే చేయడానికైతే రెడీగా ఉన్నారు ఈ పర్సన్. ఈ పర్సన్ అయితే జెన్యూన్ feelings ఉన్నాయి మీ మీద, ఫేక్ ఏదో టైంపాస్ కోసం ఇలాంటివన్నీ కాదు, జెన్యూన్గా మీ మీద love ఉంది. ఆ పర్సన్ ఇప్పటివరకు ఎక్స్పె ఎక్స్ సారీ ఆ పర్సన్ మీతోటి ఇప్పటివరకు ఎక్స్ప్రెస్ చేయకుండా ఉంటే ఈ పర్సన్ అయితే మీతో ఎక్స్ప్రెస్ చేయాలి అన్నట్టయితే అనుకుంటున్నారు. If in case already చేసినా కూడా బ్రేక్ అయ్యి బ్రేక్ వచ్చింది అన్నట్టు అనుకున్నా కూడా మళ్ళీ అయితే ఈ పర్సన్ మీతోటి మంచిగా మాట్లాడాలి, చాలా ప్రేమతో మాట్లాడాలి అన్నట్టయితే అనుకుంటున్నారు. సో కంప్లీట్ సిచ్యువేషన్ అయితే పర్సన్ చేంజ్ చేయాలి అన్నట్టయితే అనుకుంటున్నారు మీ love సిచ్యువేషన్ని. అంటే ప్రజెంట్ నెగిటివిటీ ఉంటే దాన్ని పాజిటివ్గా టర్న్ చేయాలి అన్నట్టయితే అనుకుంటున్నారు. న్యూ పూల్ చూసారు కదా, ఇది కూడా న్యూ బిగినింగ్నే చూసి చెప్తుంది. Five of wands, okay, ace of pentacles. ఏంటి ఈ మధ్య కార్డ్స్లో అన్నీ న్యూ బిగినింగ్సే వస్తున్నాయి. ఇది నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళకి చాలా చాలా రెజనేట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. సో పూల్ కార్డు న్యూ బిగినింగే అండ్ ఏస్ ఆఫ్ పెంటకిల్స్ కూడా న్యూ బిగినింగే. ఇక్కడ ఏంటంటే ఈ పర్సన్ తన థాట్స్ తోటి తను ఫైట్ చేస్తున్నాడు అనమాట. అంటే మీతోటి కూడా మీరు న్యూ బిగినింగ్ వచ్చిన తర్వాత కూడా మీకు మీతోటి కూడా కొంచెం ఫైటింగ్ అవ్వచ్చు మీ పర్సన్కి. అంటే ఏంటంటే మీ పర్సన్ థాట్స్ మీ థాట్స్ కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి అని చెప్పేసి అయితే ఇక్కడ కనిపిస్తుంది. అంటే ఏంటంటే థింకింగ్ మీ పర్సన్ది వేరుంది, మీది వేరుంది. సో దానివల్ల కొంచెం ఇష్యూస్ అయితే వచ్చేలాగా ఉంది, అంటే కొంచెం చిన్న చిన్న గొడవలు అయితే వచ్చేలాగా ఉన్నాయి. సో మీ పర్సన్ మీ దగ్గరకు వచ్చినప్పుడు కూడా మీరు కొంచెం పాజిటివ్గా ఉండండి. ఊరికే తనతోటి తన సిచ్యువేషన్ ఎలా ఉంది అని చెప్పేసి తను రియాక్ట్ అయినా కూడా మీరు కొంచెం పేషెన్స్ తోటి ఉండండి అన్నట్టయితే చూపిస్తుంది. అంటే జస్ట్ ఒక ఇండికేషన్ టైప్ లాగా అనమాట, గొడవలు రాకోకుండా ఉండడానికైతే ఇది చెప్తుంది. సో థాట్ ప్రాసెస్ డిఫరెంట్గా ఉంది ఇద్దరివి. సో అందుకని కొంచెం ఉండండి కేర్ఫుల్గా అన్నట్టయితే చెప్తుంది మీ పర్సన్ వచ్చిన తర్వాత. The hanged man, ఆ పర్సన్ కన్ఫ్యూజన్లో అయితే ఉన్నాడు. Okay, ten of swords, the world.
సో ఇక్కడ నాకేం కనిపిస్తుందంటే మీ చుట్టూ ఎలాంటి ఎనర్జీస్ ఉన్నాయి అంటే మీ ఇద్దరు కలవడం మీ సరౌండింగ్స్లో వాళ్ళకి ఇష్టం లేదన్నట్టు చూపిస్తుంది. అంటే తను తన ఫ్యామిలీ నుంచైనా కావచ్చు, మీ ఫ్యామిలీ నుంచైనా కావచ్చు, లేదు అని అనుకుంటే తన ఫ్రెండ్స్ కానీ మీ ఫ్రెండ్స్ కానీ, అది కూడా కాదనుకుంటే మీ మ్యూచువల్ ఫ్రెండ్స్ ఎవరన్నా ఉన్నా కూడా వాళ్ళకి మీరు కలవడం ఇష్టం లేదనమాట. అదే ఆ పర్సన్కి తెలిసింది. అందుకే ఆ పర్సన్ కన్ఫ్యూజన్ సిచ్యువేషన్లో ఉన్నాడు. అంటే మేబీ తనకి ఈ పర్సన్స్ ఎవరో కొంచెం కావాల్సిన వాళ్ళు అయి ఉండొచ్చు, అందుకే పర్సన్స్ కన్ఫ్యూజన్లో ఉన్నారు మీ పర్సను. అంటే మీతోటి వచ్చి మాట్లాడితే వాళ్ళకి దూరం అవ్వడం కానీ, వాళ్ళతోటి ఉంటే మీరు దూరం అవ్వడం, సో ఇలాంటి సిచ్యువేషన్లో నేను ఏం చేయాలన్నట్టు మీ పర్సన్ అయితే కొంచెం కన్ఫ్యూజన్ సిచ్యువేషన్లో ఉన్నట్టున్నారు. బట్ కానీ ఈ పర్సన్ ఫైనల్గా మీతోటే తన లైఫ్ అన్నట్టయితే అనుకుంటున్నారు. అంటే ఏంటంటే అనుకోవడం అయితే అనుకుంటున్నారు, ఆ పర్సన్ intensions feelings అయితే అవి ఉన్నాయి కానీ బయట పెట్టట్లేదు అనమాట. అది మీతోనే అని కాదు, అసలు ఎవరితోనూ బయట పెట్టట్లేదు ఆ పర్సన్. తనలో తనే ఉన్నాడు. feelings వేరే వాళ్ళకి ఎవరికి చెప్తలేడు, వాళ్ళ ఇంట్లో వాళ్ళకి కానీ, వాళ్ళ ఫ్రెండ్స్కి కానీ, వాళ్ళ కొలీగ్స్, సరౌండింగ్స్ ఎవరైనా కానీ ఎవరికి తన feelings అనేవి తెలియదు అనమాట. ఈ పర్సన్ ఎవరితోటి షేర్ చేసుకోవట్లేదు. Queen of Swords, strong energy, Ten of Pentacles, Knight of Cups. So again ఒక ఆఫర్, ఎమోషనల్ ఆఫర్ ఉండాలి, అందులోనూ విక్టరీ రావాలి అన్నట్టయితే ఆలోచిస్తున్నారు. క్వీన్ ఆఫ్ స్వర్డ్స్ ఏంటంటే ఇందాక ఇది స్టార్ ఎనర్జీ, ఒక హోప్ తను అన్నాను కదా, ఈ పర్సన్ తను మెంటల్గా స్ట్రాంగ్గా ఫిక్స్ అయిపోయి ఇంకా అంటే డెసిషన్ని చేంజ్ చేసుకోవట్లేదు మీ పర్సన్. మీరు కావాలి పక్కా అన్నట్టయితే స్ట్రాంగ్గా ఉన్నారు. సో ఆ ఎనర్జీ చూపిస్తుంది. అండ్ టెన్ ఆఫ్ పెంటకిల్స్ తోటి ఇక్కడ చూసారు కదా, ఒక హ్యాపీ ఫ్యామిలీ అనమాట. సో మీ పర్సన్ ఒక హ్యాపీ ఫ్యామిలీని మీతోటి ఇమాజిన్ చేసుకుంటున్నారనమాట. సో ప్రజెంట్ అయితే ఈ పర్సన్ ఆలోచించడం అయితే చాలా పాజిటివ్గా ఆలోచిస్తున్నారు. బట్ ఈ పర్సన్ యాక్షన్ తీసుకోవడానికి ఏం అడ్డం వస్తున్నాయో తెలియదు, కానీ ఈ పర్సన్ అయితే మీ దగ్గరికి రాకుండా యాక్షన్ అయితే తీసుకోవట్లేదు. ప్రజెంట్ అయితే ఆ పర్సన్ అయితే పాజిటివ్గా ఆలోచిస్తున్నారు, మీతోనే ఉండాలి అన్నట్టయితే ఆలోచిస్తున్నారు. Not only that, మీరు ఆ పర్సన్కి ఒక హ్యాపీనెస్ని ఇస్తారు అన్నట్టయితే ఆలోచిస్తున్నారు. అంటే ఏంటంటే మీరు ఉంటే ఆ పర్సన్కి హ్యాపీనెస్ ఉంటుంది అన్నట్టయితే ఆలోచిస్తున్నారు. ఇక్కడ బాటమ్ ఆఫ్ the deck కూడా సెవెన్ ఆఫ్ వాండ్స్ వచ్చింది చూడండి. సో ఈ పర్సన్ అయితే తిను ఈ కనెక్షన్లో ఎఫర్ట్స్ అయితే పెట్టాలి అన్నట్టయితే అనుకుంటున్నారు. సో ఈ పర్సన్ అయితే పాజిటివ్గా ఆలోచిస్తున్నారు, కనెక్షన్ మళ్ళీ రీబిల్డ్ అవ్వాలి, మీరు తనతోనే ఉండాలి అన్నట్టయితే. బట్ కాకపోతే ఆ పర్సన్ మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వడానికి సంథింగ్ ఏదో ఆపుతుంది. ఆ పర్సను అదేంటి అనేది అయితే మీతోటి చెప్పట్లేదు, మీతోటే కాదు ఎవరితోటి ఆ పర్సన్ షేర్ చేసుకోవట్లేదు అనమాట. మీ మీద love ఉన్నా మీకోసం ఏమంటారో ఆలోచించడము, మీ గురించి ఎమోషనల్ అవ్వడము ఇలా అవుతున్నారు. మీరు గుర్తొచ్చినప్పుడు ఎవరితోటి మాట్లాడకుండా లోన్లీగా ఉండడము, ఒక్కరు ఉండి మీరు గురించి ఆలోచించడం, ఇలాంటివన్నీ చేస్తున్నారు. కానీ ఆ పర్సన్ మీ దగ్గరకు వచ్చి కాంటాక్ట్ అవ్వాలి అంటే సంథింగ్ ఏదో ఆ పర్సన్ని ఆపుతుంది. అది నేను ఇందాక చెప్పాను కదా, మీ సరౌండింగ్స్లో వాళ్ళకి మీరు కలవడం ఇష్టం లేదు అని చెప్పేసి. అది ఫ్యామిలీ సైడ్ అయినా ఉండొచ్చు, లేదు అని అనుకుంటే వాళ్ళ ఫ్రెండ్స్ రిలేటెడ్ ఏమైనా అయి ఉండొచ్చు. అంటే ఇప్పుడు ఏంటంటే ఫ్రెండ్స్ కొందరు చెప్తుంటారు కదా, వాళ్ళు నీకు కరెక్ట్ కాదు, వద్దు వదిలేసేయండి అని చెప్పేసి. సో ఇలా అనమాట ఫ్రెండ్స్ కానీ అది ఎవరు అంటే వాళ్ళ పర్సన్ అంటే మీ పర్సన్కి కొంచెం దగ్గర వాళ్ళు అనమాట. అందుకే ఆ పర్సన్ వాళ్ళ మాటలు కాదు అని చెప్పేసి మీ దగ్గరికి రావడానికి ధైర్యం సరిపోవట్లేదు ఆ పర్సన్కి. కానీ మీ పర్సన్కి మీ లవ్లో న్యూ బిగినింగ్ అయితే కావాలి అన్నట్టయితే చాలా చాలా థింక్ చేస్తున్నారు, చాలా ఆలోచిస్తున్నారు. ఉండాలి న్యూ బిగినింగ్, న్యూ బిగినింగ్ వచ్చిన తర్వాత మీరిద్దరు హ్యాపీగా లైఫ్ లీడ్ చేయాలి, ఫ్యామిలీని కూడా ఇమాజిన్ చేసుకుంటున్నారు ఈ పర్సను. ఇమాజినేషన్లో అయితే ఉన్నారు, బట్ కాకపోతే రియాలిటీలో మీ దగ్గరికి రావడానికి ఈ పర్సన్కి అయితే ధైర్యం సరిపోవట్లేదు. సో అందుకే స్ట్రెంగ్త్ని అయితే గెయిన్ చేసుకుంటున్నారు. చూద్దాము మీ పర్సన్ మీకు లవ్ మెసేజెస్ ఏమి ఇవ్వాలి అని అనుకుంటున్నారు అని చెప్పేసి. You are too good for me. మీ పర్సన్కి మీరు చాలా చాలా కరెక్ట్ అన్నట్టయితే థింక్ చేస్తున్నారు. I'm shutting you out. Me person మిమ్మల్ని మాట్లాడనీయకుండా చేసినట్టున్నారు కదా, సో అదే చెప్తున్నారు. I love when you flirt with me. మీ పర్సన్ని మీరు ఫ్లర్ట్ చేస్తే ఆ పర్సన్కి చాలా చాలా ఇష్టం అంట. I want to make love to you. Love messages and love అయితే ఉంటుంది కదా obviously. So I'm waiting for you. Me person మీకోసం వెయిట్ చేస్తున్నారంట. అంటే ఏంటంటే ఆ పర్సన్ మీ దగ్గరికి రీచ్ అవ్వకుండా మీ యాక్షన్ కోసం వెయిట్ చేస్తున్నారు అన్నట్టయితే చెప్తున్నారు. You have no idea the pain you have caused me. ఈ పర్సన్కి మీరు పెయిన్ కాజ్ చేశారంట. అంటే మేబీ మీరు ఎప్పుడో యాక్షన్ తీసుకుంటే ఇప్పుడు యాక్షన్ తీసుకోకుండా సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా కూడా ఆ పర్సన్కి అయితే అది చాలా హర్టింగ్గా ఉంది అన్నట్టయితే చెప్తున్నారు. I want impress you. Me person మిమ్మల్ని ఇంప్రెస్ చేయాలి అన్నట్టయితే అనుకుంటున్నారు. I know you are the one for me. ఇందాక చెప్పాను కదా, మీరే తన లైఫ్లో ఉండాలి అన్నట్టయితే ఆలోచిస్తున్నారు ఈ పర్సన్ అన్నట్టు. సో అదే చెప్తున్నారు. I show off on social media for you. ఈ పర్సన్ మేబీ సోషల్ మీడియాలో మీకోసం స్టేటస్లు, స్టోరీలు, పోస్టులు పెడుతున్నారు అన్నట్టయితే చెప్తున్నారు. I want to regain your trust. Previously ఈ పర్సన్ తన మీద ట్రస్ట్ని మీరు దగ్గర పోగొట్టుకుని ఉంటే ఆ ట్రస్ట్ని మళ్ళీ గెయిన్ చేయాలన్నట్టయితే ఆలోచిస్తున్నారు. I could never forget about you. మిమ్మల్ని మర్చిపోలేరు మీ పర్సన్ అన్నట్టయితే చెప్తున్నారు.
I need you to need me like I need you. So ఈ పర్సన్ ఏమనుకుంటున్నారంటే మీరు ఆ పర్సన్ని కావాలి అనుకోవాలి అన్నట్టయితే చూస్తున్నారు. అంటే ఏంటంటే ఆ పర్సన్కి ఇప్పుడు మీరు అవసరం. సో ఆ పర్సన్ ఎలా అనుకుంటున్నారో మీ గురించి మీ మీరు కూడా ఆ పర్సన్ గురించి అలానే అనుకోవాలి అన్నట్టయితే అనుకుంటున్నారు. So bottom of the deck, you always know knew how to make me smile. So me person అయితే చెప్తున్నారు మీకు అతన్ని ఆర్ ఎల్స్ ఆమెని ఎలా నవ్వించాలి అని చెప్పేసి తెలుసు అన్నట్టయితే ఈ పర్సన్ చెప్తున్నారు. అంటే మేబీ ప్రీవియస్లో తను పెయిన్లో ఉన్నప్పుడు, సాడ్నెస్గా ఉన్నప్పుడు మీరు మేబీ అతన్ని నవ్వించి ఉండొచ్చు, అతని పెయిన్ని తగ్గించి ఉండొచ్చు, హీల్ చేసి ఉండొచ్చు. సో అది ఈ పర్సన్ అయితే ఇప్పుడు చెప్తున్నారు. సో చాలా చాలా పాజిటివ్గా అయితే ఉంది. సో పాజిటివ్గా అయితే వస్తుంది, బట్ మీ రీయూనియన్ అవ్వకపోవడానికి రీజన్ అయితే సంథింగ్ ఎక్కడో ఏదో ఆపుతుంది ఆ పర్సన్ని. సో ఇవన్నీ క్లియర్ అవ్వాలి అంటే మిమ్మల్ని మీరు చేంజ్ చేసుకోండి. మీరు ప్లీజింగ్ ఎనర్జీలో మాత్రం అస్సలు ఉండకండి. నేను కామెంట్స్ చదువుతున్నాను, అందరికీ చాలామందికి అయితే ఇలాంటి ప్రాబ్లమ్సే ఉన్నాయి, నా పర్సన్ కాల్ చేయట్లేదు ఎలా ఏంటి అని చెప్పేసి. సో మీరు ఎప్పుడు అదే ఆలోచిస్తూ ఆ ప్లీజింగ్ ఎనర్జీలో ఉంటే అది రీయూనియన్ అయితే ఇంకా లేట్ అవుతుంది. సో నా మాట వినండి, మిమ్మల్ని మీరు చేంజ్ చేసుకోండి. మీరు సెల్ఫ్ డెవలప్మెంట్ చేసుకుంటేనే మిమ్మల్ని మీ పర్సన్ని యూనివర్స్ అనేది తొందరగా కలపడానికి ఛాన్సెస్ అయితే ఉంటాయి. సో మీరు గుర్తు పెట్టుకొని దానికి తగ్గట్టు మిమ్మల్ని మీరు చేంజ్ చేసుకోండి. మీ కెరీర్ మీద ఫోకస్ పెట్టి మిమ్మల్ని మీరు ఇంప్రూవ్ చేసుకోండి. ఆటోమేటిక్గా మీ దగ్గరికి మీ పర్సన్ని యూనివర్సే పంపిస్తుంది. ఓకే, సో వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అండ్ వీడియో ఎలా అనిపించింది అనేది అయితే నాకు కమెంట్ చేయండి. అండ్ ఎవరైనా నా వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, tarot reading నేర్చుకోవాలనుకున్న వాళ్ళు నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి. Thank you.